రెచ్చిపోయి మాట్లాడే వాళ్లకు ఎవరిని టార్గెట్ చేస్తున్నాము అనే ఒక ఇది కూడా తగ్గిపోయి 15 నిమిషాల్లో అది కూడా వైల్డ్ ఫైర్ అంటావే దావానలంలాగా పెట్టేసుకొని ఒకరినొకరు చూసి, నిన్న సాయంత్రం నేను ఒక డిస్కషన్ చూస్తున్నాను, అసలు ఎంత ఆవేశం అంటే అసలు వీళ్ళకేం కంట్రోలే లేనట్టు.
అవును. హ్మ్.
వాళ్ళకు ప్రభుత్వం మీద కంట్రోల్ ఉంది, వీళ్ళ మీద కంట్రోల్ లేదు.
అవును.
వీళ్ళని ఎలా చేయాలని కూడా సమావేశాలు కూడా జరుపుతున్నారని నేను వింటున్నాను. చాలా విచిత్రమైన పరిస్థితి. ఇంత విపరీతమైన అసహనం, ఏది ఆఖరికి స్వపక్షాన్ని కూడా, సొంత నేతలను, కీలక నేతలను కూడా గౌరవించలేని తిట్టిపోసే అసహనం ఎందుకు వచ్చినా సరే అది ఆ దురభిమానం, అభిమానం ప్లస్ దురభిమానం is equal to దురదాభిమానం అని ఎవరో చెప్పారు. అభిమానం వేరు, దురభిమానం వేరు. దానివల్ల వస్తున్న పరిస్థితి ఇది. మరి ఎలా జాగ్రత్త తీసుకుంటారో. అలాగే ఇంకొకటైతే ఉంది, అటు ఇటు కూడా ఈ అసహనాలు పెంచి ఉపయోగం పొందే శక్తులు కూడా కొన్ని ఉన్నాయనేది కూడా ఇక్కడ తెలుస్తుంది.
అవును.
దీన్ని ఒక ముఖ్యమైన గుణపాఠం కింద లెక్క. నిన్న లోకేష్ టీం దాన్ని కలిసిన దాని మీద ఎన్ని ఎన్ని ఇంతకుముందు ఎప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ లేదు. ఇప్పుడు ఒక్కోసారి ఇప్పుడు అంతర్జాతీయ సంబంధాల్లోనే తెలియకుండా ఎవరో వస్తారండి, అది అయిన తర్వాత దానికి వివరణ ఇస్తారు.
హ్మ్. అవును.
అంతేగాని వెంటనే అంటే మాకేదో క్షమాపణ చెప్పాలి, మీరేదో మహాపాపం చేశారు అన్న స్థాయిలో అంతే కదా.
నేను లోకేష్ క్షమాపణ చెప్పను. హ్మ్.
ఇంకా క్షమాపణ అనే పదం వాడలేదు కానీ ఆ స్థాయిలో మహాపాపం చేశారు మీరేదో అన్న స్థాయికి తీసుకుపోతే ఏమవుతుంది?
అవును.
అది అటైనా ఇటైనా. కాబట్టి ఇది చాలా ఎక్స్ట్రీమ్లో ఉంది ఇది సోషల్ మీడియా హైప్ లేకపోతే ద్వేషం అనేది. దీన్ని కాస్త తగ్గించాల్సిన అవసరం ఉంది, లేకపోతే మొత్తం తగ్గిస్తారు. ఎందుకంటే వాళ్ళ వల్ల ఇదేం నడవలేదు కదా.
అవును.
కాబట్టి నిన్నటితో పెద్ద గుణపాఠం. అలాగే తిట్టేవాళ్ళు అనేవాళ్ళు ఆయా సందర్భాల్లో ఆయా పార్టీలో ఆయా నాయకుల ముసుగులో ఉండి అవతరాలను ఎక్కువగా తిట్టి తమ టాలెంట్ చూపించేవాళ్ళు, వాళ్ళు ఎప్పుడైనా ఎటైనా రంగులు మార్చేస్తారనే విషయం కూడా మనకి ఇప్పుడు అర్థమవుతుంది.
సార్. సార్ ఏంటి లిక్కర్ స్కామ్?
లిక్కర్ స్కామ్ ఇది నిజంగా చాలా పెద్దదే, చాలా అనూహ్యంగా ఇది ముందుకు వచ్చింది. ఇది ఎంత తీవ్రంగా వచ్చిందంటే నిన్న మాజీ మంత్రి పేర్ని నాని చెప్పే